Praise lord. అందరూ ఎలా ఉన్నారు? మీ క్షేమం కొరకు, మీ మేలు కొరకు, మీ ఆశీర్వాదం కొరకు, మీ విడుదల కొరకు మేము నిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనుదినం కూడా ఈ వాగ్దానం మిమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తుందని, ఆదరిస్తుందని, బలపరుస్తుందని మీరు ఇస్తున్న ఫీడ్బ్యాక్ని బట్టి కూడా మేము దేవుని స్తుతిస్తున్నాం. వ్యక్తిగతంగా చాలా మంది కలుసుకొని విషయాన్ని మాతో పంచుకుంటున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఈ రోజు కూడా మనల్ని బలపరిచే, ధైర్యపరిచే దేవుని వాగ్దానాన్ని చూద్దాం. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 9వ వచనం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు భయపడొద్దు, దిగులు పడొద్దు, నీ మార్గం అంతట్లో కూడా నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు అనే వాగ్దానాన్ని నీకు చేస్తూ ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశంలో నుంచి నడిపించిన మోషే తన వృద్ధాప్యంలో తన తర్వాత నాయకత్వ బాధ్యతలు యెహోషువకు అప్పగించాలని దేవుడు చెప్పినప్పుడు యెహోషువకు ఆ విషయాన్ని తెలియపరిచాడు. అది తెలిసిన వెంటనే యెహోషువకు ఎంతో గొప్ప కలవరం. ఎందుకంటే అంత గొప్ప జనాంగాన్ని నడిపించడానికి తనకు శక్తి సరిపోతుందా, సామర్థ్యత సరిపోతుందా అని భయపడుతున్నాడు. 40 సంవత్సరాలు మోషేతో వెన్నంటూ ఉండి నడిచి ఆ యొక్క అరణ్య యాత్రలో కలిగిన కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఎన్నో చూస్తూ మోషేను నమ్మకంగా వెంబడించిన యెహోషువ ఆ సమయంలో కలవరపడుతూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని ధైర్యపరుస్తూ ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం, నువ్వు భయపడొద్దు, నువ్వు జడియొద్దు, నువ్వు నడుచు ప్రతి మార్గంలో కూడా నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం చేసి అదే రీతిగా తనకు ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఎన్నో రకాలైన ఆటంకాలు, ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఈ ఇబ్బందులన్నిటిలో కూడా దేవుడు తనకు తోడుగా ఉండి గొప్ప విజయాన్నిచ్చి దేవుని ప్రజలందరినీ కూడా కనాను దేశంలోనికి నడిపించడానికి కృప చూపించాడు. ఈ రోజు నీ జీవితంలో కూడా దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోషువ వలె నీ హృదయం కూడా ఎంతో కలవరానికి, భయానికి గురవుతూ ఉండొచ్చు. ఎందుకంటే వయసుకు మించిన బాధ్యతలు, శక్తికి మించిన సమస్యలు మన ఎదురుగా ఉన్నప్పుడు మనకెంతో భయం, కలవరం, కంగారు కలుగుతూ ఉండడం సహజమే. కానీ ఆనాడు యెహోషువతో దేవుడు తోడుగా ఉండి నడిపించినట్లుగా దేవుని మార్గంలో, దేవుని యందు భయభక్తులతో ఆయన నమ్మకంగా వెంబడిస్తూ ఉన్న ఆయన ప్రజల జీవితాల్లో ఎప్పుడూ కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఈరోజు నీతో కూడా ప్రభు మాట్లాడే మాట ఏంటంటే, నిన్ను కూడా నేను విడవను, ఎడబాయను, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నీ ప్రతి ఒక్క మార్గంలో, ప్రతి పనిలో, ప్రతి సమస్యలో నేను నీకు తోడైండి నిన్ను విడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆఫ్రికన్ జాతుల వాళ్ళలో ప్రతి ఒక్క జాతికి నాయకుడు ఉంటూ ఉంటాడు. వారికి ఒక వింత ఆచారం ఉంది. ఆ జాతి ప్రజలకు నాయకుడిగా ఎన్నుకునేందుకు ఆ నాయకుడు కుమారుడు ఒక అర్హతను సంపాదించాల్సిన పరిస్థితి ఉంది. ఏంటంటే, ఒక దట్టమైన అడవిలో అమావాస్య రాత్రి చీకటిలో ప్రయాణం చేస్తూ వారు నిర్ణయించిన స్థలానికి వెళ్ళి వారు ఒక గుర్తును తీసుకొని రావాల్సి ఉంటుంది. కాబట్టి ఆ తండ్రి అయిన నాయకుడు తన కుమారుణ్ణి ఆ దట్టమైన అడవిలోనికి ఆ అమావాస్య రాత్రి పంపిస్తున్న సందర్భంలో ఆ కొడుకు ఎంతో కంగారు పడుతూ, నాన్న ఎంత భయంకరమైన రాత్రి వేళ నన్ను పంపిస్తున్నావని అధైర్యం చెందుతూ ఉన్నప్పుడు, ఈ జాతికి నువ్వు నాయకుడుగా అవ్వాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు ఈ టెస్ట్లో పాస్ అవ్వాలి అని చెప్పినప్పుడు ఎంతో భయంతో ఎంతో కలవరంతో ఆ రాత్రికాల సమయంలో ప్రయాణం చేస్తూ నిర్ణయించిన స్థలానికి వెళ్ళి వారు ఉంచిన గుర్తును తీసుకొని వచ్చి తండ్రితో ఒక మాట అంటున్నాడు. ఇంత అర్ధరాత్రి వేళ ఇంత భయంకరమైన దట్టమైన అరణ్యంలో చీకటిలో నన్ను ఎలా వదిలేసావు నాన్న? ఏదైనా ఒక క్రూర మృగము నా మీద దాడి చేసి నన్ను చంపేస్తే ఏంటి పరిస్థితి అని ఆ కుమారుడు ఆ తండ్రిని అడుగుతూ ఉన్నప్పుడు ఆ తండ్రి ఇలా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఈ రాత్రి వేళ నువ్వు ఒంటరిగా ప్రయాణించలేదు, ఏ క్రూర మృగము కూడా నీ మీద దాడి చేయకుండా నేను నీ వెంట ఉండి నడుస్తూ వచ్చాను, అది నువ్వు గమనించలేదు, కానీ నేను చివరి వరకు నిన్ను వదిలిపెట్టలేదు అని చెప్తూ ఉన్నాడు. ఆ తండ్రి చెప్పిన మాట చూడండి, అంత దట్టమైన అరణ్యంలో ఆ కొడుకును పంపిస్తూ ఒంటరిగా విడిచిపెట్టలేదు, ఆ తండ్రి తోడుగా వెళ్ళాడు. అలాగే ఈరోజు నీ జీవితంలో ఏ సమస్య, ఏ కష్టము, ఏ ఇబ్బంది అయినా సరే నీకు తోడుగా ఉండి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు నీ కుటుంబ విషయంలో, నీ పిల్లల విషయంలో, ఒకవేళ నువ్వు సేవ చేస్తున్న నీ సేవా పరిచర్యలో ఏదైనా ఒక విషయంలో కనుక నువ్వు బాధను అనుభవిస్తూ, అయ్యో ఇది ఎలా నేను ముందుకు కొనసాగాలి, నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకోవాలి, నా బిడ్డల్ని నేను ఎలా పెంచాలి, ఈ సమస్యల నుంచి నేను ఎలా విడుదల పొందాలి, ఇది ఎట్లా నేను దాటగలను నువ్వు బాధపడుతూ ఉన్నట్లయితే ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను విడిచిపెట్టని దేవుడు, నిన్ను ఎడబాయని దేవుడు, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నువ్వు నడిచే ప్రతి మార్గంలో కూడా నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రతి సమస్యల సుడిగుండంలో నుంచి నిన్ను విడిపించి నిన్ను విజయంలోనికి నడిపిస్తానని కూడా ఈరోజు మాట సెలవిస్తున్నాడు. గనక ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని, దేవా నాకు తోడుగా ఉండి నన్ను నడిపించమని నువ్వు ప్రార్థించు, తప్పకుండా దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభువా శక్తికి మించిన నాయన బాధ్యతలు, నా తండ్రి భారాలతో కృంగిపోతూ నేను ఎలా దీన్ని చేయగలను, ఎలా ఈ సమస్యను అధిగమించగలనని బాధపడుతున్నారో వారికి మీరు తోడుగా ఉండి ప్రభా వారి ప్రతి ఒక్క మార్గంలో మీరే సహాయం చేసి వారికి జయాన్నిచ్చి, వారికి నెమ్మదినిచ్చి, వారి యొక్క జీవితంలో గొప్ప కార్యాలు పొందుకునే కృపను వారికి అనుగ్రహించండి. వారి కుటుంబాలను దీవించండి, వారి బిడ్డలను దీవించండి, వారి చేతి పనులు, వ్యవసాయాలు, వ్యాపారాలు, ఫ్యాక్టరీస్ని మీరు దీవించండి ప్రభా. వారి కుటుంబంలో ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయండి. ఈ రోజు ఎంతమంది పుట్టినరోజు జరుపుకుంటున్నారో ఆ బిడ్డల మీద నీ కృప ఉండునుగాక. ఈ రోజు ఎంతమంది పెళ్లి రోజులు జరుపుకుంటున్నారో వారి మీద కూడా నీ కృపను అనుగ్రహించి వారి వైవాహిక జీవితం అంతా కూడా సంతోషంగా ఉండడానికి సహాయం చేసి బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.